ఈరోజు 24, 27, 28 we'll be expecting heavy to very heavy rainfall. So it will be worse than what we have seen now. Almost ప్రతి మండలం 70 mm పైబడి వర్షపాతం ఉంటుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని కోరుతున్నాను. ఈ యాక్టివిటీని, ఈ టెంపోని కంటిన్యూ చేయాలి ఇట్లే. ప్లాన్ చూస్తే ఈ రాకపోకలు ఎక్కడ కట్ ఆఫ్ అవుతాయి అనేది డేటాబేస్ నా దగ్గర లేదు. సో ఆ ప్రొఫార్మాలో ఏమనుంది? Name of the mandal, name of the village, ఏమి రోడ్ అది అంటే is a panchayat road or R&B road, tribal welfare రోడా ఏంటి? I don't know what kind of road is this. Is it NH? You have to enter that. Others say it is an <clears throat> surplus weir of so and so tank లేదా ఫలానా వాగు. ఈ ఏ లొకేషన్లో ఇది కట్ ఆఫ్ అవుతుంది, you have to describe that. ఈ between this point and this point, between near to R&B guest house. తర్వాత లాస్ట్ కాలంలో జియో లొకేషన్స్ కూడా ఇవ్వమన్నాను. అన్నీ వచ్చాయా? ముగ్గురు ఆర్డీఓస్, డిఆర్ఓ గారు దీన్ని కన్సాలిడేట్ చేసి నాకు షేర్ చేయండి. Is the road cut off points ఏమిటి? ఈ రోడ్ కట్ ఆఫ్ పాయింట్స్ అయిపోయిన తర్వాత దీనికి మీరు ఒక ఫ్లెక్సీ, ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ గ్రూప్లో లవణ్య గారు షేర్ చేశారు. ఆ ఫ్లెక్సీ చాలా బాగుంది. ఆ ఫ్లెక్సీని మీరు కట్టాలి. ఏంటి, ఇక్కడ తాత్కాలికంగా ఈ రోడ్ని కట్ ఆఫ్ చేయడం జరిగింది, దీనికి ఆల్టర్నేట్ రోడ్ ఇది, అక్కడ వెళ్ళమని కోరుతున్నాము, తహసీల్దార్ ఫలానా ఫలానా. అక్కడ రెండు చోట్ల బైక్ పెడతారా, లేదా లారీ పెడతారా, లేదా ట్రాక్టర్ పెడతారా, it's up to you. It should be the moment అది వాగు వస్తుండగా, నీళ్ళు వస్తుండగా, పొంగి ప్రవహిస్తుండగా మీరు దాన్ని బ్లాక్ చేసే ప్రక్రియ చేయాలి. First identify such locations. తర్వాత అక్కడ మీరు వెహికల్ పెట్టడం, రెండు వైపు స్టాఫ్ని అక్కడ డిప్లాయ్ చేయటం, తర్వాత ఫ్లెక్సీని పెట్టడం. This is what you should do now in the field and clear the blockages. Constituency special officers ఆ రిపోర్ట్ తెచ్చుకోండి. తెచ్చుకొని మీ నియోజకవర్గంలో ఏ పంటలు ఉన్నాయి, ఏ పంటలు ఎన్ని వేశారు, 100 ఎకరాలు వేశారు, 100 ఎకరాల్లో ఎన్ని పోయింది, ఇంకా ఎన్ని పెండింగ్ ఉంది, దయచేసి దీన్ని చూసుకోండి.